Welcome back to my channel Bhanu Prabhakar YouTube channel. ఈరోజు రెసిపీ గోకరకాయ. ఆల్రెడీ
జై శ్రీరామ్.
కావలసినంత నూనె తీసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కావలసి ఉల్లిగడ్డ 2 కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అప్పుడప్పుడు కలుపుకోవాలి. పసుపు ఒక స్పూన్ మంచిగా దానికి అప్పుడప్పుడు కలుపుకోవాలి, అడుగంటుతుంది. కావాల్సినంత కారం వేసుకోండి, మీకు రుచి తగినట్టు. టమాటా వేసుకోవాలి, కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. పాకు మొత్తం కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ఆయిల్ పైకి వస్తుంది. ఆల్రెడీ గోకరకాయ ఇంతకుముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి జల్దీ కుక్ అవుతుంది.
జై శ్రీరామ్.
గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ ఇట్లా ఇట్లా పైకి తేలుతూ ఉంటుంది, ఇట్లా ఆయిల్. టమాటాలు కూడా ఇందులో కుక్ అయిపోతుంటుంది. అప్పుడప్పుడు ఇది అయిపోగానే నాకు నీట్గా ఉండడం ఇష్టం. అప్పుడప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకుంటా. చూడు, ఆయిల్ ఇట్లా పైకి తేలింది. కొన్ని వాటర్ పోసుకోవాలి, వాటర్ వేసేసుకోవాలి. పోతుంటే ఎగ్స్ వేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి తేలింది, కలుపుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇట్లా ఉన్నప్పుడే ఎగ్స్ వేసేసుకోవాలి. నేను 5 ఎగ్స్ వేస్తున్నాను. ఇప్పుడు నేను 5 ఎగ్స్ వేసుకున్నా. మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇది ఒకసారి చూడండి, ఇదంతా కలుపుకోవాలి. లైక్ చూడండి, ఇది అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. గోకరకాయ గుడ్డు ఇట్లా మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మేము అప్పుడప్పుడు ఈ కూరని చేసుకుంటే మా పిల్లలకు చాలా ఇష్టం. ఇట్లా కూర చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు అప్పుడప్పుడు చేసి పెట్టాలి ఈ కూరని. నేను అందులో ఒకటి రైస్ కూడా పెట్టాను ఇప్పుడు పొయ్యి మీద.
కాలుతుంది బాగా. చాలా బాగుంది కర్రీ, బాగా వచ్చింది. ఉప్పు కారం అంతా సరిపోయింది. కానీ నేను కొత్తిమీర వేయాలి, ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవాలి, లేకుంటే లేదు. కానీ నా దగ్గర లేదని నేను వేసేసుకోవాలి కొత్తిమీర. మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోండి. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుందా నాని కూర? మంచిగా ఉందా? టేస్ట్ ఉందా? చాలా బాగుంది కర్రీ, చాలా బాగా వచ్చింది.
ఇదే.
సరేనా ఫ్రెండ్స్, బాయ్.